Hello friends, welcome to VLS kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉగాది స్పెషల్ పోలేలు. వీటిని కొన్ని చోట్ల bobbatlu, భక్ష్యాలు అని కూడా అంటారండి. ఇక్కడ నేను గోధుమ పిండి బెల్లంతోని మనం చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో పోలేలు అనేది నేను చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియో కోసం క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్ ప్యాన్లో ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పప్పును అనేది మనం 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు పప్పు పైన ఉన్న డస్ట్ అనేది పోతుంది. వాటర్ని రిమూవ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులో 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీనిపైన మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోవాలి. చూడండి, మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఒక జాలి సహాయంతో మనం వాటర్ని సపరేట్ చేయాలి. ఇలా వాటర్ సపరేట్ చేస్తే సరిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని మనం కట్టుచారు చేసుకోవచ్చండి. నేను ముందు వీడియోలో పెట్టాను కట్టుచారు అనేది. మన కట్టుచారు అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింకు, మీరు చూసుకోవచ్చు. ఈ పప్పును అనేది మనం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి 2 కప్పుల గోధుమ పిండి అయితే సరిపోతుంది. దీంట్లో మనం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఒకేసారి పోసుకుంటే మనకి ఏంటంటే ముద్దలాగా మెత్తగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా వస్తున్నాయండి మనకు పోలేలు. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చేసుకొని వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు చల్లారింది కాబట్టి ఒక మిక్సీ జార్లో సగం వరకు పప్పుని యాడ్ చేసుకోవాలి. 50% పప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1/4 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పుకి అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అలానే 1/4 టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకోవాలి. వీటిని మొత్తం మనం గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా గ్రైండ్ అయింది. చూడండి, బెల్లం అండ్ పప్పు అనేది మనకు ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ముద్దలాగా చేసుకున్న పిండి నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. మనకి ఈ సైజు పిండిలాగా తీసుకొని చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా తీసుకుంటే ఒక పోలే వరకు వస్తుంది. ముందుగా దీనిపైన పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేసుకున్న తర్వాత చపాతీ లాగా ఈ విధంగా చేసుకోవాలండి.
ఇలా మనం మెల్లిగా పెద్ద సైజులో చేసుకోవాలి. ఈ విధంగా 25% వరకు చేసుకోవాలండి మనం పిండి అనేది. ఇప్పుడు ముందుగా చేసుకున్న బెల్లం పప్పు పూర్ణాన్ని తీసుకోవాలి. మనం పిండి ఏ సైజులో తీసుకున్నామో ఆ సైజులో తీసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా పిండి పైన పెట్టేసి అన్ని చోట్ల ఈ విధంగా కప్పేయాలి పూర్ణాన్ని. ఈ విధంగా మొత్తం పూర్ణాన్ని కప్పేసిన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి. ఇలా మనం ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ అనేది మనం మెల్లిగా చేసుకోవాలండి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఏంటంటే లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి వచ్చేసి మనకు వేయించడానికి సరిగా రాదు. మధ్య మధ్యలో మనం పొడిపిండిని యాడ్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు పోలేలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ప్యాన్ పైన అనేది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీలాగా చేసుకున్న పోలేను దీనిపైన వేసుకోవాలి. మనం పై వైపు కూడా మనం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు కాల్చిన తర్వాత దీన్ని తిప్పి వేసుకోవాలి. మనకి ఈ విధంగా కాలితే సరిపోతుందండి. చూడండి, మనకు కలర్ అనేది వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటు కూడా ఒకసారి ఒక నిమిషం పాటు కాల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది. మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. మరీ ఎక్కువ కాల్స్తే ఏంటంటే మాడిపోతుంది మనకి. చూడండి, పోలేలు అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, చాలా పర్ఫెక్ట్ వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఉగాదికి ఈ పోలేలు చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.